మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
Vijayawada వరద ప్రభావిత ప్రాంతం, అట్లాగే కృష్ణ బ్యారేజీకి సంబంధించి ప్రకాశం బ్యారేజీలో ఇప్పటికే గత సోమవారం రోజు కొట్టుకొచ్చినటువంటి పడవల వల్ల పడవల తాటికి కూడా కౌంటర్ వెయిట్స్ రెండు కూడా డ్యామేజ్ అయ్యి వాటితో పాటు కూడా gate number sixty seven sixty నైన్కి సంబంధించి రెండు గేట్లు కూడా ఇప్పటికే డ్యామేజ్ అయ్యాయి. సో దానికి సంబంధించిన పనులు చురుకుగా సాగుతున్నాయి. ఎందుకంటే ఇప్పటికే జలవనరుల శాఖకు సంబంధించి కూడా ఇంజనీర్లకు సంబంధించి కూడా ఇంజనీర్ల ఆధ్వర్యంలో ఆ పనులని వాళ్ళు కౌంటర్ వెయిట్కి సంబంధించి కూడా పనులు కొనసాగుతున్నాయి. సో ఒకసారి విజువల్స్లో చూడొచ్చు. మొత్తంగా ఇవి హైదరాబాద్ నుంచి టెక్ ఇన్ఫ్రా లిమిటెడ్ కంపెనీ నుంచి కూడా ఇవి రెండు కౌంటర్ వెయిట్లను కూడా తెప్పించారు. మొత్తంగా ఆరు కౌంటర్ వెయిట్లను తెప్పించారు. ఒక్కొక్క కౌంటర్ వెయిట్కు సంబంధించి కూడా నాలుగు టన్నులు ఉండబోతుంది. ఇవి రెండు కూడా కౌంటర్ టన్నుకి ఇవి రెండు కూడా జాయింట్ చేస్తారు. ఈ జాయింట్కి సంబంధించి కూడా ఈ జాయింట్ ఆ మిడిల్లో ఫిక్స్ చేస్తారు. ఈ జాయింట్లు రెండు కూడా రెండు కౌంటర్ వెయిట్లు ఒక్కొక్కటి ఇది నాలుగు ఉంటుంది, అటు చక్క నాలుగు టన్నుల కౌంటర్ వెయిట్ ఉంటుంది. ఇవి రెండు కూడా ఫిక్స్ చేసిన తర్వాత వీటిల్లో మళ్ళీ దీంట్లో స్టీలు వాటి రాడ్స్ అట్లాగే వాటికి సంబంధించిన ఇవన్నీ కూడా ఈ ఈ హోల్కి సంబంధించి లోపల పదిహేడు టన్నులకు సంబంధించిన వెయిట్ కూడా దీనిలో నింపబోతున్నారు. మొత్తంగా బయట ఈ ఇనుపది మాత్రం దీనికి సంబంధించి ఇది కౌంటర్ వెయిట్ మాత్రం ఏడు నాలుగు నాలుగు ఎనిమిది టన్నులు ఉంటే రెండు మాత్రం మిగతా ఎనిమిది టన్నులకు సంబంధించి చిన్న చిన్న మనం రెడ్ బస్తాలు కనిపిస్తున్నాయి. దాంట్లో ఆ స్టీల్కి సంబంధించి కాంట్రాక్ట్ సంబంధించిన మెటీరియల్ ఉండబోతుంది. అవన్నీ కూడా ఇందులో నింపి ఏదైతే మనం విజువల్స్లో చూడవచ్చు ఇక్కడ సిక్స్టీ ఎయిట్ దగ్గర ఇదే కౌంటర్ వెయిట్కి సంబంధించి ఇది మొత్తంగా దీని గేటు వెయిట్ మొత్తంగా పదిహేడు టన్నుల వెయిట్ ఉంటుంది. సో పదిహేడు టన్నులకు గాను పదిహేడు టన్నుల కౌంటర్ వెయిట్ కూడా తీసుకుపోయిన ఈ విజువల్స్లో చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడనే కౌంటర్ వెయిట్ ఇది డ్యామేజ్ అయింది పడవల వల్ల. సో ఇక్కడ దాన్ని బిగించబోతున్నారు. సో మొత్తంగా ఇవి నాలుగు నాలుగు ఎనిమిది టన్నులు, అట్లాగే దాంట్లోకి సంబంధించి కూడా మిగతా ఏడు తొమ్మిది టన్నులకు సంబంధించి లోపల భర్తీ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ అక్కడికి బిగించిన తర్వాత అక్కడనే ఆ కౌంట్ దీని కౌంటర్ వెయిట్ లోపట్లో మాత్రం ఆ స్టీల్కు సంబంధించి వీటన్నిటి కూడా నింపబోతున్నారు. సో మొత్తంగా ఇప్పటికీ అరవై ఏడు అట్లాగే అరవై తొమ్మిది రెండు కౌంటర్ వెయిట్లను మళ్ళీ బిగించబోతున్నారు. ఇప్పటికే జలవనరుల శాఖకు సంబంధించి కూడా ఇక్కడ కన్నయ్య నాయుడు ఆధ్వర్యంలో, సో మిగతా ఇంజనీర్ల ఆధ్వర్యంలో కూడా ఇవన్నీ కూడా ఉంచబోతున్నాయి. ఇప్పటికే చూడొచ్చు పెద్ద పెద్ద ఆ జేసీబీలతోని ఇవన్నీ కూడా కొంచెం కౌంటర్ వెయిట్స్ లేబట్టి కూడా అక్కడ పెట్టబోతున్నారు. ఇప్పటికే ఇవి రెండు గేట్లు కూడా క్లోజ్ చేశారు. ఇంకా కొన్ని గేట్లు కూడా ఓపెన్ చేసి సో అక్కడ నుంచి నీరు వదులుతున్నారు. ఎందుకంటే ఈ వెయిట్ పెట్టిన తర్వాతనే మళ్ళీ గేటు కిందికి పైకి లిఫ్ట్ చేయడానికి మాత్రమే అవకాశం ఉండబోతుంది. సో మొత్తంగా ఈ గేట్లకు సంబంధించి కూడా ఇప్పటికే ఆ పడవలను పడవలన్నీ కూడా ఈ రెండు గేట్లకు పడవలు తాకిన నేపథ్యంలో ఈ గేట్లన్నీ కూడా డ్యామేజ్ అయ్యాయి. సో దానికి సంబంధించి మళ్ళీ ఈ కౌంటర్ వెయిట్స్ అన్నింటిలో కూడా మళ్ళీ ఇక్కడ ఫిక్స్ చేయబోతున్నారు. సో ఇవన్నీ ఫిక్స్ చేసిన ఫిక్స్ చేసిన తర్వాతనే మళ్ళీ ఈ పడవలను మళ్ళీ పెద్ద పెద్ద క్రేన్లతో తీసి మళ్ళీ బయటకు ఒడ్డు చేర్చే విధంగా కూడా జలవనరుల శాఖకు సంబంధించిన ఇంజనీర్లు కూడా ఈ కార్యక్రమం చేపట్టారు. సో మొత్తంగా కూడా ఇప్పటికే చాలా వరకు కూడా కౌంటర్ వెయిట్లకు సంబంధించి కూడా పనులు పూర్తిగా వస్తుంది. ఇక బిగించిన తర్వాత సో బిగించిన తర్వాత ఒకసారి మళ్ళీ కిందికి పైకి లిఫ్ట్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని అమర్చనున్నారు. prakasam barrage నుంచి కెమెరా ఆర్కేతో అర్జున్.